హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇదైతే ఖర్జూరపు చెట్టు అండి. మన సైడ్లో చూడడం తక్కువ అనుకుంటా, అందుకనే వీడియో తీస్తున్నాను. చూడండి, వరుసగా బాగుంటాయి. ఇక్కడ మా మేడం వాళ్ళ మజరాలో ఎడారిలో పెట్టారు. అది వచ్చి రేణు చెట్టు, చిన్న రేణుగాలు ఉందా ఆ చెట్టు, పావురాలు, ఇది బాగుంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం. మనకు ఇండియాలో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చూడండి, వరుసగా నాటారు చెట్లు, బాగున్నాయి కదా. మాకంటూ కువైట్లో ఉండే వాళ్ళకి ఇదే అండి ప్రపంచం. ఎప్పుడో కానీ సంవత్సరానికి ఒకసారి తీసుకొస్తారు, ఒక 10 డేస్ ఇక్కడ ఉంటారు. అలా అలా టైంపాస్. నాకైతే మా బాబు కొంచెం పెద్దగా ఉన్నాడు కాబట్టి ఇది కొంచెం ఇదిగా ఉంటుంది, కొంచెం ఫ్రీగా ఉంటాను నేను. మా మేడం కొడుకు కొద్దిగా పెద్దగా అయ్యాడు, 4 ఇయర్స్ కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటాను, అందుకనే తీస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చి పక్కన ఇంకో మజరా ఉంది, అక్కడైతే అన్నీ ఉన్నాయి కానీ ఇప్పుడు చూపించలేను, తర్వాత చూద్దాము. ఇటు సైడ్ ఇంకో మజరా ఉంది. మా మేడం వల్ల ఇదైతే ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చి కార్ షెడ్డు సార్ వాళ్ళది. ఫ్రంట్ చూపించచ్చు కానీ ఇప్పుడు అక్కడ పోలేనేమో, సార్ వాళ్ళు ఎవరన్నా అంటారు. అప్పుడైతే వెళ్తా అంటే మా సార్ వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, ఇప్పుడు వెళ్ళలేము. ఇవేం చెట్లో తెలియదండి, ఇవి రేణు చెట్లేనా కాదా చూద్దాం, వెళ్దాం దగ్గరికి. ఏం చెట్లు ఇవి? అదైతే రేణు చెట్టే. ఇదేం చెట్టు? అబ్బా, రేణుగాయలు అయితే పిచ్చి పిచ్చిగా కాసేసాయండి. ఇంకా 1 మంత్ పడుతుందేమో పెద్దవి అవ్వడానికి. కువైట్లో చూడడానికి విషయాలు చాలా ఉంటాయి కానీ మేము బయట వెళ్ళం కదా, ఇంట్లో వర్క్ చేసేవాళ్ళం కదా, ఎక్కువ ఇది చేయలేము. మషల్లా ఎలా ఉన్నాయో చూడండి. ఏమేమో నాటారు, ఇంకా డెవలప్ అవడానికి టైం పడుతుందేమో. ఎడారి వస్తే ఇవన్నీ ఎండిపోతాయి, ఎండిపోతాయి, చచ్చిపోతాయి, మళ్ళీ కొత్తగా నాటుకోవాలి.
ఇక్కడ ఇద్దరు అన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇవంతా చూసుకుంటారు. ఇదంతా ఈ మధ్య ఈ ఎడారంతా క్లీన్ చేసుకోవడం ఇదంతా చేస్తారు. ఈ ఇదిలో వచ్చి చేపలు ఉంటాయండి, చేపలు వేస్తారు దీంట్లో. నిజంగానే ఉన్నట్లున్నాయి చేపలు. ఎలా ఓపెన్ చేయాలి? క్లోజ్ చేసేసారు, నా వల్ల అయితే కాదులేండి. ఇంకేంటండి విశేషాలు? ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. All of you. Okay, thank you, thank you so so much. All of you, bye bye.